హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపునకు డేట్ ఫిక్స్. తెలంగాణ వాసులకు అలర్ట్, స్థానికత కష్టాలకు కమిటీ నియామకం. ప్రైవేటు ఉద్యోగాలకు డీఈటీలో నమోదుకు పరిశ్రమల శాఖ పిలుపు. నూతన సంవత్సరంలో ఇలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండండి. పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ. మిర్యాలగూడలో ప్రశాంతంగా నూతన సంవత్సర వేడుకలు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. 10వ తరగతి వెళ్లి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి వారి విద్యా సామర్థ్యాలను పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ లేబర్ రూమ్, జనరల్ వార్డులను తనిఖీ చేసి ఆసుపత్రిలో నిర్వహిస్తున్న డెలివరీలు తదితర అంశాలపై ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ సమర్తో మాట్లాడారు. మాతా శిశు మరణాలు సంభవించకుండా పౌష్టికాహారం తీసుకోవటం, పరీక్షలను సకాలంలో చేయించుకోవటంపై గర్భిణీ స్త్రీలు తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని చెప్పారు.
మన దగ్గర ఫీజులో పీసీజీ చాలా తక్కువ వస్తుంది.
ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ అయింది అనుకో, ఆ రికార్డ్ మీకు ఎలా తెలుస్తుంది?
అంటే వాళ్ళు చెప్పరు మేడం. అంటే మనం పేషెంట్ని ఫాలోఅప్ చేస్తాం కదా.
చెప్పడం కాదు, ఒక మన హాస్పిటల్స్లో అయితే ఎంసీహెచ్ కార్డ్స్ ఉంటాయి, అందులో మేము చింపి అందులో అంటిస్తాం.
ప్రైవేట్ హాస్పిటల్ కూడా వాళ్ళు ఇస్తారు మేడం పేషెంట్ ఎంజేసీ కార్డు ఉంటుంది వాళ్ళు కూడా. ఒకవేళ పీడియాట్రిషియన్స్కి రెఫర్ చేస్తారు వాళ్ళు లోకల్ ప్రైవేట్ హాస్పిటల్ అంటే వాళ్ళ చాయిస్. లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ 24 అవర్స్ మనకు నడుస్తూనే ఉంటుంది హాస్పిటల్ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్.
మిర్యాలగూడ విచ్చలవిడి
పెయిన్స్ వస్తున్నాయి మేడం. 9 ఎంఎం బ్లడ్ అవుతుంది.
35 వీక్స్.
35 వీక్స్ షో ఉండింది. పెయిన్ అని చెప్తేను ఇంకా ఎన్ఐసియు సెటప్ మన దగ్గర లేదు కదా అని రిఫర్ చేసాం మేడం. వాళ్ళు అప్పుడు చెప్పాము, హాస్పిటల్లో చెప్తే హరీష్ సెంటర్కి వెళ్తామన్నారు. అందుకని పంపించాము.
బట్ ఆమె ఇంటర్నల్ హ్యామరేజ్ ఎలా అయింది? అక్కడ చేరుకునేసరికి she was diagnosed with internal haemorrhage, she had blood loss, delivery అయిన తర్వాత.
Clinically she was normal madam. BP
పెడుతున్నారు
బయట ఉన్నారు మేడం.
బయట ఉన్నారు. ఇలాంటివి హై రిస్క్ ఉంటే దయచేసి ఒకసారి జీజీహెచ్కి, అంటే మీకు అనిపిస్తుంది అనేది వెంటనే డిఎంహెచ్ఓ గారికైనా చెప్పాలి లేదా డిసిహెచ్ఎస్కైనా వెంటనే ఫోన్ ద్వారా చెప్పాలి. You don't get such cases every day కదా. సో ఒకటి ప్రకాష్ నగర్లో ఉంది, ఒకటి ఎన్ఎస్పి ఉంది.
సార్, ఒకటి ఇదేమో ఒక ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ సార్. ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేస్తారు.
సో
ఫౌండేషన్ స్టోన్ వేస్తాం
అది ఎన్ఎస్పి ల్యాండ్ ఒకవేళ ఒప్పుకుంటే మీరు అప్పుడే మాట్లాడవచ్చు, మనకి మంచి ల్యాండ్ దొరుకుతుంది.
అయింది సార్, ఎన్ఎస్పి కూడా అయిపోయింది.
నేను అన్ని ఫౌండేషన్ బాబు, రెండు జాగాలు మీరు ఎమ్మెల్యే గారికి ఏం చూపెట్టారు?
మేడం
ఏ జాగా చూపెట్టారు?
మేడం, రెండు ప్లేసులు చూపించాం మేడం సార్కి.
మరి తన అభిప్రాయం ఏంటి?
ఏం లేదు మేడం, మన ప్రజాపాలన 6th రోజు ఫౌండేషన్ వేద్దాం అంటున్నాం మేడం. ఆ రోజు సీఎం గారు విజిట్, మినిస్టర్ గారు.
ఏ జాగాలో? ఎన్ఎస్పిలో వేరే కాడ?
ఒకటి ఎన్ఎస్పి మేడం, ఇంకొకటి ఏమో ప్రకాష్ నగర్.
ఫౌండేషన్ స్టోన్ ఎక్కడ ఇద్దాం అనుకున్నారు?
దీనికి ప్రకాష్ నగర్
ఇది ప్రకాష్ నగర్ మేడం.
ప్రకాష్ నగర్ లో.
ఎస్ మ్యామ్, దీనికి
సో ఆ ల్యాండ్ ఎక్కడ?
ప్రకాష్ నగర్లో ఉంది మ్యామ్. It is there ma'am, it is available.
Back side. So NSP గురించి ఎందుకు పోదాము?
That is different ma'am. Two PHC are there ma'am. ఈ పిహెచ్సికి ప్రకాష్ నగర్లో ఇచ్చారు, ఆ పిహెచ్సికి ఎన్ఎస్పి క్యాంప్లో ఇచ్చారు. ఇష్యూ అక్కడ ఉంది మ్యామ్, దీనికి ఇష్యూ ఏం లేదు మ్యామ్.
దీనికి ఇష్యూ ఏం లేదు. సో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసేసి పని స్టార్ట్ చేయండి.
లేదు మ్యామ్, స్టార్ట్ చేస్తాం, డేట్ తీసుకుని చేసేయండి.
మరి పంచాయతీ ఎలక్షన్ వస్తే ఏం చేస్తారు బాబు?
రెండు ఒకటేసారి చేస్తాం.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రశాంతంగా నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. జిల్లా ఎస్పీ ఆదేశాలతో కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న పోలీసులు గతానికి భిన్నంగా ఉన్న నూతన సంవత్సర డీజే కూతలు, టపాసుల మోతలు, బైక్ రైడ్స్ తో హల్చల్ చేసే గత సంబరాలకు భిన్నంగా వేడుకలు జరిగాయి. ఈసారి పోలీసులు విస్తృతంగా ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు స్పెషల్ డ్రైవ్లు, పోలీసులు 8 బృందాలుగా గల్లీ గల్లీ గాలిస్తుండటంతో ఇంటికి పరిమితమైన కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య ఇంటికి పరిమితమై అయిన వారి మధ్య ఆత్మీయంగా సంబరాలు జరుపుకుంటున్నారు. మిర్యాలగూడ ప్రధాన రహదారులు ప్రశాంతంగా మారాయి.
మధ్యలో ఆపేసి
ఊతనే ఉన్నానా నేను.
మధ్యలో
చూపి ఒకసారి ఎట్లా ఉంది?
తెలుసు.
ఫోటో తీసుకో.
వచ్చింది.
ఆల్కహాల్ పర్సన్ తీసుకోండి.
02225.
0225 225 165.
ఉందా? అంత గట్టి గట్టి ఉన్నాక కూడా.
ఏం పేరు తమ్ముడు? ఊదాలమ్మా, ముందుకు రా, కొంచెం ముందుకు రా. ఊదాల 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 ఊదాల. రావట్లే, సౌండ్ రావట్లే బాబు. ఊదనా? అది సౌండ్ రావాలి. ఊదు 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 ఊదు. మళ్ళీ మళ్ళీ ఊదు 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 ఊదు. మళ్ళీ మధ్యలో ఆపుతున్నావు, కొంచెం ముందుకు రా. Okay, right right right. Sir photo తీసుకోండి సార్ ఫోన్లో.
సంవత్సర శుభాకాంక్షలు పోలీస్ శాఖ తరఫున. ఈరోజు ఈ నూతన సంవత్సరాల వేడుకల సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలో అందాజా ఒక 100 మంది సిబ్బందితోటి బందోబస్తు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో 8 ప్లేసెస్లో vehicle checking, drunk and drive, 6 patrolling పార్టీలతోటి పట్టణం అంతా కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇవాళ వేయటం జరిగింది. ప్రజలంతా కూడా చాలా వరకు సహకరించారు. ప్రస్తుతం సిచ్యువేషన్ అంతా కూడా పూర్తిగా పీస్ఫుల్గా ఉంది. ఇదే విధంగా ఈ బందోబస్తు రాత్రంతా కొనసాగుతుంది. ప్రజలందరూ కూడా వేడుకల్ని తమ తమ ఇంట్లో జరుపుకోవాల్సిందిగా మరొకసారి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లా పళ్ల వెంకన్న నర్సరీలో 2025 నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వివిధ రకాల పూల మొక్కలతో రూపొందించిన ఆకృతి అందరినీ ఆకర్షిస్తోంది. ఎప్పుడూ వివిధ రకాల మొక్కలు, పూలను పండించడంలోనూ నూతన సంవత్సరం, సంక్రాంతి, ఉగాది, స్వతంత్ర దినోత్సవం వంటి పండుగ దినాలలో పలు రకాల మొక్కలు, పూలతో ఎంతో అందంగా వివిధ రకాల ఆకృతులను ఏర్పాటు చేయడంతో కడియపులంక రైతాంగం తమ ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. ఈ ఏడాది దేశమంతా సుభిక్షంగా ఉండాలని పూల మొక్కలతో 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ విధంగా రూపొందించామని చెబుతున్న పల్లా వెంకన్న నర్సరీ యజమాని.
ప్రపంచవ్యాప్తంగా నూతన సంవత్సర వేడుకలు అట్టహాసంగా మొదలయ్యాయి. ప్రజలు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. సోషల్ మీడియా యుగంలో ప్రతి ఒక్కరూ ఇంటర్నెట్ ద్వారానే ఒకరికొకరు అభినందనలు పంపుకుంటున్నారు. ఇక ఇదే అదనుగా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. న్యూ ఇయర్ విషెస్ ని తమ ఆయుధంగా ఉపయోగిస్తున్నారు. న్యూ ఇయర్ కోసం ఎదురు చూస్తున్న సైబర్ నేరగాళ్లు పాపులిస్టు ఆఫర్ల ద్వారా ప్రజలను తమ బాధితులుగా మార్చుకుంటున్నారు. అందుకు అలాంటి బహుమతి కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ బృందాలు సూచిస్తున్నాయి. న్యూ ఇయర్ లో మీకు తెలియని నెంబర్ నుండి ఫోన్ కాల్ వచ్చినా, గిఫ్ట్ లేదా ఆఫర్లు ప్రకటిస్తే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది మోసపూరిత కాల్ కావచ్చు. అటువంటి కాలర్తో మీ బ్యాంకింగ్ సంబంధిత సమాచారాన్ని ఏదీ షేర్ చేయవద్దు. వారు మిమ్మల్ని ఏదైనా యాప్లను డౌన్లోడ్ చేయమని అడిగితే చాలా జాగ్రత్తగా ఉండండి. అలా చేయటం చాలా ప్రమాదకరం. సైబర్ నేరగాళ్లు నూతన సంవత్సరంలో గ్రీటింగ్స్ ద్వారా ప్రజలకు తమ బాధితులుగా మార్చుకోవచ్చు. మీరు వాట్సాప్ లేదా ఏదైనా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మీకేదైనా మెసేజ్కు సంబంధించిన లింక్ లేదా మరేదైనా ఈ కార్డుని స్వీకరిస్తే దానిపై క్లిక్ చేయకండి. దీనివల్ల మీ మొబైల్ హ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక సైబర్ దుండగులు మీ వ్యక్తిగత సమాచారాన్ని యాక్సెస్ చేయగలరు. వారు మీ బ్యాంకు బ్యాలెన్స్ ని నిమిషాల్లో ఖాళీ చేయవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అందుబాటులోకి తీసుకువచ్చిందే Digital Employment Exchange of Telangana. ఇందులో నిరుద్యోగులు తమ వివరాలు నమోదు చేసుకోవాలని పరిశ్రమల శాఖ తెలిపింది. తొలుత వ్యక్తిగత వివరాలతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫోన్ నెంబర్, పాస్వర్డ్ ద్వారా లాగిన్ కావాలి. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడిన ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఎలాంటి ఖర్చులు లేకుండా ఉచితంగా నమోదు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే డిఈఈటీ రిజిస్ట్రేషన్లో ఉద్యోగార్థులు ప్రాథమిక సమాచారంతో పాటు విద్యార్హతలు, నైపుణ్యాల వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ వివరాల ఆధారంగా వ్యక్తిగత రెజ్యూమ్ అందుబాటులోకి వస్తుంది. విద్యార్హతల ఆధారంగా ఖాళీ ఉద్యోగాల సమాచారం ఈ యాప్ అందిస్తుంది. తయారీ, IT, pharma, వ్యవసాయ తదితర రంగాలకు సంబంధించిన ప్రైవేట్ సంస్థల యాజమాన్యాలు ఖాళీల వివరాలు ఇందులో ఎప్పటికప్పుడు పొందుపరుస్తూ ఉంటాయి. ఈ యాప్కు సంబంధించి మరిన్ని వివరాలను డిఈఈటీ యాప్ లేదా అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. నిరుద్యోగ యువతకు ఇదొక సువర్ణ అవకాశం. ఒకే చోట ఉద్యోగ ఖాళీల వివరాలు అందుబాటులోకి వస్తాయి. తద్వారా నచ్చిన ఉద్యోగంలో చేరవచ్చని డిఈఈటీ సంస్థ చెబుతోంది.
ఫిబ్రవరి 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతామని ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖపై సమీక్ష నిర్వహించిన మంత్రి అనగాని సత్యప్రసాద్ గ్రోత్ సెంటర్ల ఆధారంగానే రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉంటాయని స్పష్టం చేశారు. సగటున 15 నుంచి 20% వరకు పెంచుతామని జనవరి 15 నాటికి అధికారులు నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. చరిత్రలో మొదటిసారిగా కొన్ని ప్రాంతాల్లో భూమి రిజిస్ట్రేషన్ విలువలను తగ్గించుకోబోతున్నామని చెప్పారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో పెంపుదల గాని తగ్గింపు గాని ఉండదని, యథాతథంగా ఉంటాయన్నారు. గత ప్రభుత్వం శాస్త్రీయ పద్ధతిలో కాకుండా ఇష్టానుసారం రిజిస్ట్రేషన్ విలువలు పెంచిందని ఆరోపించారు మంత్రి. ఆ పొరపాట్లను ఇప్పుడు సరిచేస్తామని చెప్పారు. వాస్తవానికి జనవరి 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు సవరించాలని భావించింది ఏపీ ప్రభుత్వం. అయితే పలు వర్గాల నుంచి వచ్చిన వినతులతో అమలు తేదీ వాయిదా వేసింది. భూముల రిజిస్ట్రేషన్ విలువలను సవరించడం ద్వారా ఆదాయం పెంచుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు అన్ని జిల్లాల జాయింట్ కలెక్టర్లు కొత్త ధరలను ప్రతిపాదించి అభిప్రాయం సేకరించాలని రెవెన్యూ శాఖ ఆదేశించింది. భూములకు ఉన్న డిమాండ్, ప్రస్తుతం ఉన్న ధరలను పరిశీలించి కొత్త ధరలపై ముసాయిదాలు తయారు చేయాలని చెప్పింది.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపునకు డేట్ ఫిక్స్. తెలంగాణ వాసులకు అలర్ట్. స్థానికత కష్టాలకు కమిటీ నియామకం. ప్రైవేటు ఉద్యోగాలకు డీఈటీలో నమోదుకు పరిశ్రమల శాఖ పిలుపు. నూతన సంవత్సరంలో ఇలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండండి. పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ. మిర్యాలగూడలో ప్రశాంతంగా నూతన సంవత్సర వేడుకలు.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching News Watch.